Hi hello welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు మేము కాళేశ్వరం ట్రిప్కి వెళ్ళాం కదా, అట్లే వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయింది. ఇప్పుడు మార్నింగ్ లేచేసరికి మళ్ళీ లెవెన్ అయింది అనమాట. ఇప్పుడు మా డాడీ అయితే మా కోసం అయితే టిఫిన్ తెచ్చిండు, చూసేయండి. ఇదనమాట. ఇది మా మమ్మీ పూరి, నాది మా చెల్లెది దోశ ఇడ్లీ చూపిస్తాను నాగండి. ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నాం ఇదనమాట. మేము ఇప్పుడైతే ఒక షాపింగ్కి వెళ్తున్నాం, ఫ్యా రిలయన్స్ ఫ్యాషన్ మార్ట్కి. ఇక్కడ ఏమేమి కొనుక్కుంటామో చూసేయండి, వచ్చేయండి మాతోటి. ఇప్పుడైతే ఇక్కడ దోశ తింటున్నా నేను. టైం అయితే ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది. లెవెన్ థర్టీ లెవెన్ లేచి లెవెన్కి లేచినాం. స్నానం చేయలేదు ఇంకా. ఫ్రెష్ అప్ అయ్యి చేసేసరికి చాలా టైం అయితే అవుతుంది. ఇక్కడ రిలయన్స్కి వచ్చినాం. ఎస్పీ లాక్మే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ డ్యూరోసెల్ ఇవి అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ గ్రోసరీస్ పైన ఫస్ట్ ఫ్లోర్లో మనకు డ్రెస్సెస్ ఉంటాయి. ఇక్కడ మనకు చాలా ఉన్నాయి, మీరు కావాలని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మా చెల్లె తన డ్రెస్ తనే సెలెక్ట్ చేసుకుంటుందట, మా మమ్మీ డాడీని సెలెక్ట్ చేస్తలేదు. ఇక్కడ కుర్తీస్, నైట్ టాప్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మా డాడీ కూడా మా చెల్లెకి సెలెక్ట్ చేస్తుంది. మా చెల్లె దాని అదే సెలెక్ట్ చేసుకుంటుంది. మరి మేడం గారికి ఏం కావాలో మనకైతే తెలియదు, మనం సెలెక్ట్ చేస్తే నచ్చేది. ఇప్పుడు నేనైతే డ్రెస్ అయితే ఇచ్చిన వేసుకోమని, అదైతే వేసుకొని వచ్చింది. తనకి ఇది నచ్చలేదట, వద్దట ఈ డ్రెస్, అందుకే ఇప్పేసింది. మళ్ళీ ఇక్కడ మనకి water bottles, stationery. School open అయ్యాక స్టే కంపల్సరీ రిలయన్స్ విజిట్ చేయండి. కరీంనగర్లో ఉన్న వాళ్ళు స్టేషనరీ చాలా తక్కువకి వస్తున్నాయి. మేము ఇప్పుడైతే తీసుకోలేదు, స్కూల్ స్టార్టింగ్ అప్పుడు మళ్ళీ వస్తా, అప్పుడు కూడా వీడియో చేస్తా. ఇక్కడ మీద డ్రెస్సెస్, కింద కొంచెం మా చెల్లెకి హోంవర్క్ ఇచ్చిన సంబంధించినవి తీసుకోవడానికి అయితే రిలయన్స్కి వచ్చినాం. అట్లనే గ్రోసరీస్ కూడా మా బిల్ ఎంత అయ్యి ఉంటుందో కింద కామెంట్ సెక్షన్లో గెస్ చేసి కామెంట్ చేయండి. వీడియో లాస్ట్కి చూపిస్తా. ఇక్కడ చూడండి, మొత్తం మా mummy new YouTube channel start చేసింది కదా, దానికోసం ప్లేట్లు కొనడానికి వచ్చిన. ఇక్కడ చూడండి, ఇదన్నమాట మేము వచ్చిన రిలయన్స్. మీరు ఎప్పుడైనా వచ్చిరా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము ఆటోలోనైతే ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ మీకు ఆటో కనిపిస్తుంటుంది, చూపిస్తాను. అండ్ వీడియో కొంచెం స్లో ఉంది, చూపిస్తా. ఇప్పుడైతే మేము ఆటోలో అయితే వచ్చేసినాం. వచ్చేసి కొంచెం ఫోన్లో నెట్ లేదు, ఛార్జింగ్ కూడా లేదు, అదే ప్రాబ్లం అనమాట. ఇప్పుడు ఇవన్నమాట సామాను. ఇంటికి వచ్చేసరికి ఒక బాటిల్ అండ్ స్నాక్స్. బిల్ అయితే చూసారా, సిక్స్టీన్ హండ్రెడ్ అయింది మాకు. మీకు గ్రోసరీస్ బిల్ నెల నెల గ్రోసరీస్ బిల్ ఎంత అవుతుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఇప్పుడు టూ థౌజండ్ త్రీ థౌజండ్ అవుతుంది. ఈరోజు కొంచెం తక్కువ అయింది, సిక్స్టీన్ హండ్రెడ్. మీకు ఎంత అవుతుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.